హలో అండి, నమస్తే. Welcome to our channel nenu na illu. నేను mee sravanajyothi. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని కూడా చెక్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ అన్ని కూడా హౌస్ వైఫ్ కి యూజ్ అయ్యే కంటెంట్ అయితే ఉంటుంది. మీ అందరూ కూడా రిలేట్ అవుతారు తప్పకుండా. వీడియోస్ అన్ని కూడా మీకు నచ్చుతాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని చూడండి. మీకు కనుక నచ్చితే యూజ్ అవుతాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో ఏంటో మీకు thumbnail చూస్తే అర్థమైపోయింది కదండి. ఈ రోజు టాపిక్ వచ్చేసి హెల్త్ టాపిక్ అనమాట. మామూలుగా మనకి జనరల్ గా చిన్న చిన్న జలుబులు, దగ్గులు, కడుపు నొప్పి, అజీర్ణం, మోషన్స్ ఇలాంటివన్నీ వస్తుంటాయి కదా. ఇలా వచ్చే ప్రతి చిన్న ప్రాబ్లం కి కూడా వెంటనే టాబ్లెట్ వేసేయకుండా నేనైతే కొన్ని ఇంటి చిట్కాలు ఫాలో అవుతాను. ఫస్ట్ అయితే మొదట 3 డేస్ వరకు కూడా ఇంటి చిట్కాలని ఫాలో అవుతాను. వాటి వల్ల తగ్గకపోతే అప్పుడు టాబ్లెట్ వేయడం కానీ లేదంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కానీ చేస్తుంటాను అనమాట. వెంటనే ఇంకా ప్రాబ్లం వచ్చింది అని వెంటనే ఇంకా జ్వరం వచ్చింది, లేకపోతే తలనొప్పి వచ్చింది, కడుపు నొప్పి వచ్చింది అని వెంటనే ఇంకా టాబ్లెట్ అయితే వేసానండి. ఫస్ట్ ఇంటి చిట్కాలు ఫాలో అవుతాను. అది మొదటి నుంచి కూడా మా అమ్మ చెప్పింది అనమాట, దేనికి ఏం చేయాలి ఏంటి అనేసి. అది మాకు చేసేది, మా పిల్లలకి, ఇంకా మేము అందరం కూడా ఇప్పటికీ అదే ఫాలో అవుతాము. నేను ఫాలో అయ్యే tips అయితే మీకు కొన్ని ఈ వీడియోలో షేర్ చేస్తాను. మీకు కూడా యూజ్ అవుతుంది అనిపిస్తే మీరు కూడా ఫాలో అవ్వండి. మీలో ఎంతమంది ఇలాగే చేస్తారో నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మీకు తెలిసిన చిట్కాలు కూడా నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. తప్పకుండా ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి. మీరు ఇచ్చే కామెంట్ నాకు చాలా మోటివేషన్ అనమాట. మంచి మంచి వీడియో చేయాలి ఒక ఇంట్రెస్ట్ అయితే పుడుతుంది. వీడియోస్ చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్, కామెంట్ చాలా మోటివేషన్. ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ మనం ఏదైనా ఊరు చేంజ్ అయినా, లేకపోతే వాతావరణంలో మార్పులైనా, ఎక్కడికైనా వాటర్ చేంజ్ అయినా కూడా ఫస్ట్ మనకి శరీరంలో మార్పు కనిపించేది ఫస్ట్ ఏమైందంటే జలుబు స్టార్ట్ అవుతుంది కదండి. ఇంకా ఒక్క జలుబు వచ్చిందంటే చాలు, ఇంకా ఏవో అన్ని వచ్చాయన్న ఫీలింగ్ లో ఉంటాము. కొంచెం మనకు వచ్చింది అనిపించిన వెంటనే స్టీమ్ తీసుకోవాలండి, ఆవిరి పెట్టేయాలి. మనకి ఏంటంటే ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే దాన్ని 1-2 రోజులు ల్యాక్ చేయకుండా మనకు తెలుస్తుంది కదా బాడీలో ఏ మార్పు వచ్చింది ఏంటి అనేసి. వెంటనే మనకి వచ్చిన ప్రాబ్లం వచ్చిన వెంటనే మనం ఇలా చిట్కాలు చేసాం అనుకోండి, తొందరగా క్యూర్ అయిపోద్ది అనమాట. 2-3 రోజులు లేట్ చేయకుండా ఉంటే తొందరగా తగ్గిపోతుంది. జలుబు వచ్చిన వెంటనే ఆవిరి పెట్టేయండి. కొంచెం వామాకులు లేదా పుదీనా ఆకులు ఉంటాయి కదా, వాటితో ఆవిరి పట్టేశారనుకోండి మనకి మొత్తం త్రోట్ అంతా నాజల్ అన్ని ఫ్రీ అయిపోతాయి చక్కగా. రోజుకి ఉదయం సాయంత్రం 2 పూటలు ఆవిరి పెట్టారనుకోండి చాలా ఫ్రీ అవుద్ది. ఇలా 3 రోజులు ఆవిరి పెట్టారంటే మొత్తం మనకి నాజల్ అంతా ఫ్రీ అయ్యి మనకి జలుబు నుంచి అయితే రిలీఫ్ వస్తుంది, నార్మల్ గా వచ్చే జలుబు అయితే. ఇంకా దాంతో పాటు నేనేం చేస్తాను అంటే వాము కర్పూరం పొడి చేసి ఒక క్లాత్ లో చుట్టేసి మొత్తం ఒక టైట్ గా చుట్టేసి దాన్ని ఇన్హేల్ మనం చేసుకుంటే బయట ఇన్హేలర్ దొరుకుతుంది, ఆ టైప్ లోనే ఒక నాజల్ క్లోజ్ చేసి ఇలాగా ఈ టైప్ లో మనం ఇన్హేల్ చేసుకున్నాం అనుకోండి, మంచి రిలీఫ్ వస్తుంది. మొత్తం త్రోట్ అంతా ఫ్రీ అయ్యి, నోజ్ అంతా కూడా ఫ్రీ అయ్యి మనకి బ్లాక్స్ అన్ని కూడా క్లియర్ అయిపోతాయి. ఇలా కూడా చేయండి. ఇంకా రాత్రి పడుకునే ముందు గోరువెచ్చని పాలలో పసుపు, మనం ఇంట్లో చేసుకున్న పసుపు అయితే మంచిది. బయట అంటే అవి కెమికల్స్ తో చేస్తారు కాబట్టి అదైతే మనకి వర్క్ అవ్వదు, ఇంకా తాగినా కూడా మనకి ఇంకా వేస్ట్. ఇంట్లో చేసుకున్న పసుపు కొంచెం మిరియాల పొడి వేసుకుని తాగినా కూడా మనకి మంచిగా రిలీఫ్ అవుతుంది. అలా కూడా ట్రై చేయండి. ఈ 3 tips లో ఏదో ఒకటి ఫాలో అయినా కూడా మనకి జలుబు అయితే ఒక 3 రోజుల్లోనే తగ్గుతుంది. కానీ 3 రోజులు కూడా గోరువెచ్చని నీళ్లు మరిగించి ఒక గ్లాస్ లో వేసుకున్నాం అనుకోండి, ఆ నీళ్ళు అలా తాగుతుంటే తొందరగా రిలీఫ్ వస్తుంది. ఇంకా సెకండ్ జ్వరం తగ్గడానికి అండి. జ్వరం తగ్గడానికి చిన్న అల్లం ముక్క, దాల్చిన చెక్క, తులసాకులు 3 కలిపి మరిగించేయండి. కషాయంలా చేసేసి ఉదయం సాయంత్రం 2 పూట్ల తాగారు అంటే 3 రోజుల పాటు జ్వరం నుంచి మనకి చక్కగా మంచి రిలీఫ్ అయితే వస్తుందండి. మనకి బాడీ అంతా ఫ్రీ అవుతుంది. దాంతో పాటు బాడీ అంతా కూడా చిన్నపిల్లలైనా మనమైనా కూడా, చిన్నపిల్లలైతే మొత్తం బాడీ అంతా తడిగుడ్డతో తుడిచేయండి. మొత్తం ఎప్పుడు వేడి టెంపరేచర్ పెరగకుండా ఉండడానికి తడిగుడ్డతో తుడుస్తూ ఉంటే మనకి టెంపరేచర్ నార్మల్ అవుతుంది. తడిగుడ్డని ఇంకా నుదుటి పైన వేసినా కూడా మనకి తొందరగా జ్వరం నుంచి రిలీఫ్ అవుతాము. ఇంకా అలా నేనేం చేస్తానంటే అదొకటే కాకుండా జీలకర్ర, ధనియాలు, తులసాకులు ఆ 3 మరిగించేసి ఇంకా ప్లాస్క్ లో 1 లీటర్ ప్లాస్క్ ఉంటుంది అని ఆ 3 మరిగించి లీటర్ ప్లాస్క్ లో వేసేస్తానమాట. ఇంకా వాటర్ తాగుతున్నప్పుడల్లా అదే వాటర్ సిప్ చేస్తూ ఉంటే నాకైతే తొందరగా రిలీఫ్ వస్తుందండి. మా ఇంట్లో మా పాపకు కానీ ఇంట్లో ఎవరికి బాగోపోయినా ఇంకా అది ఈ కషాయంతో పాటు నీళ్లు తాగుతున్నప్పుడల్లా ఆ 3 కలిపి ఫ్లాస్క్ లో వేసేసి అలా సిప్ చేస్తుంటే తొందరగా రిలీఫ్ ఇస్తుంది. ఇంకా ఇంకొకటి దగ్గు అండి. దగ్గు ఎక్కువగా వస్తుంటది కదా, ఈ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ వర్షాకాలంలో ఇంకా శీతాకాలంలో ఎక్కువగా ఇన్ఫెక్షన్ బారి మనకి దగ్గు ఎక్కువగా వస్తుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే అల్లం చితకొట్టి కొంచెం రసంలా తీసి కొంచెం ఒక అర చెంచాడు అల్లం రసంలో చెంచాడు తేనె కలిపి రెండు పూట్ల తీసుకుంటే తొందరగా రిలీఫ్ ఇస్తుంది. అలాగే తమలపాకు రసం కూడా, పిల్లలకి తమలపాకు రసం చాలా బాగా పనిచేస్తుందండి. తమలపాకు కూడా ఇలా కొట్టేసి ఆ రసాన్ని తీసి అందులో తేనె కలిపి ఇచ్చినా కూడా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇంకా కరక్కాయ మీలో ఎంతమందికి తెలుసు తెలీదు. కరక్కాయ కూడా కాల్చేసి స్టవ్ పైన ఇలా లో ఫ్లేమ్ లో కాల్చి ఆ పొడిని నైట్ పడుకునేటప్పుడు తేనెలో కలిపిస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. 3 రోజులు కనుక మనం ఇచ్చామంటే దగ్గు అయితే తొందరగా తగ్గుతుంది. ఏదైనా కూడా 3 రోజులు చూడండి, తగ్గకపోతే మాత్రం డాక్టర్ దగ్గరికి వెళ్లాల్సిందే. ఇంటి చిట్కాలు 3 రోజుల వరకు, అంతకు మించి మీరు ఎక్కువ చేసినా కూడా మీకు ఏ రిజల్ట్ లేదు, ఎలాంటి తగ్గడం కనిపించలేదు అనిపిస్తే మాత్రం డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఇది ఫాలో అయ్యి మాత్రం ఉండొద్దు ప్లీజ్. నేను ఫాలో అయ్యే మాత్రం మీకు చెప్తున్నాను, ఇదే కంపల్సరీగా చేయండి అని కాదు. నేను మా ఇంట్లో స్టార్టింగ్ ఫస్ట్ ఎయిడ్ లాగా ఏవైనా చిన్న చిన్న వస్తే ఇవి ఫాలో అవుతానని చెప్తున్నాను, ఇదే ఫాలో అవ్వమని కాదు, ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. థ్రోట్ ఇన్ఫెక్షన్ వస్తుంది కదండి, చాలా మందికి గొంతు నొప్పి వస్తూ ఉంటుంది. గొంతు నొప్పి వచ్చింది మనకి స్టార్టింగ్ లో తెలిసింది కదండి, ఏదైనా మింగినా చేసినా కొంచెం గొంతు నొప్పులు అనిపిస్తుంది. అలాంటప్పుడు మనం ఏదైనా స్టార్టింగ్ లోనే చేసుకోవాలంటే నెగ్లెక్ట్ చేసామంటే అది ఎక్కువ అవుతుంది. నేను కొంచెం నొప్పిగా అనిపించింది అంటే వెంటనే గోరువెచ్చని నీళ్ళు ఉప్పు కలిపి అవి గొంతులో గార్గిలింగ్ చేసుకోవాలండి. ఇలా గార్గిలింగ్ చేయడం వల్ల మనకి తొందరగా రిలీఫ్ వస్తుంది అనమాట. ఉదయం 3 పూట్ల కూడా, ఉదయం మధ్యాహ్నం రాత్రి 3 పూట్ల చేస్తే మనకి తొందరగా మంచి రిజల్ట్ వస్తుంది. ఈ నొప్పి ఉన్నంత వరకు కూడా మీరు గోరువెచ్చని నీళ్ళే తాగితే తొందరగా నొప్పి తగ్గుతుంది. ఆ నీళ్ళల్లో కూడా తులసాకు వేసుకొని తాగండి, మంచి రిలీఫ్ అయితే వస్తుంది. ఏవైనా ఇన్ఫెక్షన్లు ఉన్నా ఏమన్నా కూడా మనకి తగ్గుతుంది. మనలో చాలా మంది తలనొప్పి ఎక్కువగా వస్తుంది కదండి. నాకు కూడా తలనొప్పి చాలా ఎక్కువ వస్తుంది అనమాట. నాకు సైనస్ ఉంది, అందువల్ల ఎక్కువగా హెడ్ బాత్ చేసినా ఏం చేసినా కూడా తలనొప్పి తొందరగా వచ్చేస్తుంది. తలనొప్పికి నేను మాక్సిమం టాబ్లెట్ వేయడానికి అయితే చూడనండి. ఎక్కువగా వచ్చినా కూడా నేను ఇలాంటి tips తోనే కంట్రోల్ చేసుకోవడానికి చూస్తాను. ఎప్పుడో ఇంకా చాలా ఇంకా భరించలేకపోతున్నాను, తగ్గట్లేదు అంటేనే టాబ్లెట్ వేస్తాను. మాక్సిమం కూడా టాబ్లెట్ వేయకుండానే నేను తగ్గించుకుంటాను. దానికి నేను ఫస్ట్ ఫాలో అయ్యేది ఏంటంటే ఇంకా ఫుల్ గా తలంతా కూడా ఆయిల్ పెట్టేసుకుని తులసాకులు అల్లం రెండు కలిపి దంచేసి ఇంకా మంచిగా వేడి నీళ్ళు మరిగిస్తాను అనమాట. ఒక 5 నిమిషాలు మరిగించి ఆ నీళ్ళు అలా తాగుతుంటే నాకు కొంచెం రిలీఫ్ ఇస్తున్నట్టు ఉంటుంది. ఇంకా దాంతో పాటు ఇంకా జండు బామ్ అంతా కూడా పెట్టేసుకుంటాను. ఇది కూడా ఇలా మొత్తం ఎక్కువగా మసాజ్ చేసుకుంటాను. దాంతో పాటు ఇంకా భ్రామరి ప్రాణాయామం ఉందండి, అది ఫాలో అయినప్పుడు నాకు మంచిగా రిజల్ట్ వస్తుంది. రెండు కూడా ఇలా క్లోజ్ చేసుకొని ఇలా ఒక 5 మినిట్స్ చేసినా కూడా మంచి రిలీఫ్ వస్తుందండి. భ్రామరి ప్రాణాయామం కూడా బాగా వర్క్ అవుతుంది. నేనైతే ఎప్పుడైనా తలనొప్పి వచ్చింది అనిపిస్తే చెప్పాను కదా, ముందు బాగా ఆయిల్ పట్టించేసి ఇంకా అల్లం తులసాకులు కషాయం నీళ్ళు బాగా తగ్గుతుందండి. అది ట్రై చేయండి. దాంతో పాటు భ్రమరి ప్రాణాయామం చేయండి, తగ్గుతుంది. తలనొప్పి అయితే మంచి రిలీఫ్ ఇస్తుంది. ట్రై చేయండి. దీనివల్ల తగ్గకపోతే అప్పుడు మీరు టాబ్లెట్ వేయండి. హాట్ ప్యాక్ మంచి రిజల్ట్ ఉంటుందండి. హాట్ ప్యాక్ మొత్తం నుదుటి పైన తలపైన ఇలా పెట్టుకున్నాం అనుకోండి, చాలా మంచిగా మనకి రిలీఫ్ అయితే వస్తుంది. నేను ఇది కూడా ఫాలో అవుతాను. వీటన్నిటి ఏవోటి చేస్తూ ఉంటాను. మనకి తలనొప్పి వస్తే మాత్రం టాబ్లెట్ అయితే వేసాను. ఎందుకంటే ఇంకా సైనస్ ఉంది, రెగ్యులర్ గా వస్తూనే ఉంటుంది. దానికోసం మనం ప్రతిసారి టాబ్లెట్ వేసాం అనుకోండి ఇంకా అలవాటు అయిపోతాం టాబ్లెట్స్. అందుకని చెప్పి మాక్సిమం టాబ్లెట్ వేయకుండా తగ్గించుకోవడానికి చూస్తూ ఉంటాను. ఇంకా మోషన్స్ అండి. మోషన్స్ అయినప్పుడు మనం వెంటనే టాబ్లెట్ వేసేయకుండా మోషన్స్ మనకి స్టమక్ అప్సెట్ అయిందని తెలుస్తుంది కదండి మనకి. ఆ తెలిసేటప్పుడే వెంటనే గసగసాలు మీకు తెలుసు కదా, గసగసాలు పంచదార రెండు కలిపి పౌడర్ చేసుకోండి. ఆ రెండు కలిపి ఇంకా ఒక స్పూన్ వేసుకున్నారు అనుకోండి, తొందరగా రిలీఫ్ ఇస్తుంది. నాకైతే గసగసాలు పంచదార మా ఇంట్లో ఎప్పుడు ఎవరికి స్టమక్ అప్సెట్ అయినా కూడా ఇంకా అదే ఇస్తాను, చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు ఆ రోజు ఏంటంటే మనం ఇంట్లో చేసిన ఫుడ్ మామూలుగా తినకుండా సగ్గుబియ్యం ఉంటుంది కదండి, సగ్గుబియ్యం ఉడికించి జావలాగా తాగడం, లేదంటే మజ్జిగ తాగడం, మజ్జిగలో పంచదార కలిపి తాగడం, పెరుగులో పంచదార వేసి ఇలా వేసి తింటున్న ఆ రోజు కొంచెం ఒక రోజు ఒక పూటైనా కనీసం పొట్ట ఖాళీ ఉంచితే తొందరగా తగ్గుతుంది అనమాట, రిలీఫ్ ఇస్తుంది. ఈ గసగసాల పంచదార ట్రై చేయండి. లేదు అంటే వాము వేడి చేసి అందులో వాటర్ వేసి కొద్దిసేపు మరిగించండి. వాము వాటర్ తాగినా కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. కడుపు నొప్పితో వచ్చిన మోషన్స్ అయినా, ఇండైజెషన్ వల్ల వచ్చిన మోషన్స్ అయినా కూడా దీంతో తగ్గుతుంది, బాగా మంచిగా రిజల్ట్ ఉంటుంది. మోషన్స్ తగ్గడానికి ఇంకొకటి మెంతులు అండి. మెంతులు నానబెట్టి తీసుకున్నా, లేకపోతే మెంతి పొడి తీసుకున్నా, లేదు అంటే ఏమి లేవనుకోండి అప్పటికప్పుడు మెంతులు నోట్లో వేసుకొని కొంచెం పంచదార నీటిలో కలిపి తాగేసినా కూడా మోషన్స్ బాగా తగ్గుతాయండి. దానివల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. పంచదార నీళ్ళలో కలిపి మెంతులు తీసుకున్నా, అలా తీసుకోలేను అనుకునే వాళ్ళు పంచదార నీళ్ళతో కలుపుకోండి, లేకపోతే మజ్జిగలో పంచదార వేసుకుని మెంతులు వేసుకుని, లేదంటే మెంతి పొడి ఉంటే మెంతి పొడి వేసుకుని తాగినా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇలా మనం సగ్గుబియ్యం వాటర్ తాగడం, మజ్జిగ తాగడం, ఇలా గసగసాలు, పంచదార, వాము వాటర్ ఇలా తీసుకున్నాం అనుకోండి, టాబ్లెట్ వేయాల్సిన అవసరం లేదు, తొందరగా తగ్గుతుంది. కాకపోతే అది ఎక్కువగా ఎక్కువగా అవ్వకుండా స్టార్టింగ్ లోనే మనకి ఇంకా ప్రాబ్లం, ఇంకా మనకి స్టమక్ అప్సెట్ అయిందని తెలిసిన వెంటనే చేసేస్తే వెంటనే ఇంకొకసారికి తగ్గిపోతుంది. ఇంకా పెరుగన్నం తినాలి. ఇంకా మళ్ళీ మసాలాలు, కూరలు, పులుపులు ఇలాంటివి ఏవి కాకుండా పెరుగన్నం తినేస్తే సరిపోతుంది అనమాట, సెట్ అయిపోతుంది. ఇంకా లేడీస్ కి వచ్చే పెద్ద సమస్య అండి, మంత్లీ వస్తూనే ఉంటుంది. పీరియడ్స్ వచ్చేటప్పుడు మనం ఎంత పెయిన్ వస్తుంది కదా, ఆ పెయిన్ తగ్గడానికి వాము, జీలకర్ర, సోంపు మూడు కలిపి మరిగించండి. ఒక 5 నిమిషాల పాటు మరిగించి ఆ వాటర్ అలా తాగుతూ ఉన్నారనుకోండి, తొందరగా ఈ పెయిన్ అయితే తగ్గుతుంది. అలాగే చాలా మందికి ఏంటంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తుంటాయి కదా, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాము, జీలకర్ర, ధనియాలు, సోపు వీటన్నింటినీ కూడా వేయించుకోండి. వేగించేసి పౌడర్ చేసుకుని పెట్టి ఇప్పుడు వీటిని ప్రతిరోజు కూడా ఉదయం ఎంప్టీ స్టమక్ తో తీసుకున్నారనుకోండి, రెగ్యులర్ గా పీరియడ్స్ వస్తాయి. ఇది ట్రై చేయండి, ఇదేం లేదు. దీనివల్ల మీకు వెయిట్ లాస్ కూడా మంచిగా పనిచేస్తుంది. డైజెషన్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి కూడా, గ్యాస్ ట్రబుల్ ఉండే వాళ్ళకి వీళ్ళన్నిటి కూడా పనిచేస్తుంది. ఇది కూడా మీరు తప్పకుండా రెగ్యులర్ గా తీసుకోండి. ఈ ప్రాబ్లం ఉండే వాళ్ళైతే మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే మా పాపకు నేను ఇది చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. తనకి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండేవి, 1 మంత్ లోనే తనకి మంచిగా రిజల్ట్ వచ్చి ఇప్పుడు రెగ్యులర్ గా పీరియడ్స్ అయితే వస్తున్నాయి. ఇది మీరు ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. మామూలుగా డైజెషన్ అవ్వకపోవడం వల్ల కడుపు నొప్పి వస్తుంది కదండి కొన్నిసార్లు. అలాంటప్పుడు కొంచెం జీలకర్ర వాము వేయించి పొడి చేసుకొని ఆ పొడి తీసుకున్న తగ్గుతుంది. లేదంటే జీలకర్ర వాము వేడి నీళ్ళలో మరిగించి తాగినా కూడా మంచి రిజల్ట్ వస్తుంది. అంతేకాకుండా మజ్జిగలో పంచదార వేసుకొని తాగడం వల్ల కూడా కడుపు నొప్పి తగ్గుతుంది. నార్మల్ గా ఇండైజెషన్ వల్ల వచ్చే కడుపు నొప్పి అయితే తగ్గిపోతుందండి. ఇంకా లేదు ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం తగ్గదు, మీరు వెంటనే డాక్టర్ని అయితే సంప్రదించండి. ఇదండి ఈ రోజు వీడియో. జనరల్ గా వచ్చే చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్ కి నేను ఇంట్లో ఫాలో అయ్యే ఇంటి చిట్కాలుని మీతో షేర్ చేశాను. నాకు తెలిసినవి నేను షేర్ చేశాను. మీకు తెలిసినవి ఏవైనా tips ఉంటే నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తారనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేస్తారనుకుంటున్నాను. మీకు ఇంకా ఎలాంటి tips కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నాకు తెలిస్తే నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. ఇంకా మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ sravanajyothi.